హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన తెల్ల గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది తప్పకుండా అందరికీ వచ్చి ఉంటే పర్వాలేదు, రాని వాళ్ళ కోసం కొంచెం నేను నేను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా కళాయిలో కొంచెం నూనె వేసి దీంట్లో కొన్ని మెంతులు, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర. అంటే ఇది ఒక ఎనిమిది కట్టల తెల్ల గోంగూరకి నేను తీసుకున్నానండి. ముందుగా గోంగూర అయితే ఇసుక లేకుండా శుభ్రంగా కడిగి ప పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీంట్లో ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా కొన్ని వేసుకోండి. ఇది నార్మల్గా ఇంట్లో తినడానికండి, నిలువ కాదు. అలాగే కరివేపాకు. ఇప్పుడు దీంట్లో మనం కడిగి కొంచెం జల్లి బుట్టలో మనం ఈ గోంగూరని కడిగి ఈ పచ్చడి చేసే ముందు కొద్దిసేపు మీరు ఒక ఐదు నిమిషాల ముందు నీరు లేకుండా వడకట్టి పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ గోంగూర వేసిన తర్వాత తెల్ల గోంగూర ఎక్కువగా ఒగరులాగా ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం వేసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని మీరు కావాలంటే ఉడికించుకొని, ఉప్పు మిక్సీ పట్టప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం నూనె అంతా కొంచెం పైకి తేలేంత వరకు నూనె కొద్దిగా ఎక్కువ వేసుకొని ఉడికించుకోండి. చూడండి, ఇలా అడుగంటుతూ ఉంటుంది కొంచెం గోంగూర, అప్పుడు మనకి నీరంతా పోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీలో వేసుకొని దీంట్లో వెల్లిపాయలు, అలాగే పచ్చి జీలకర్ర కూడా కొంచెం వేసుకోండి. ఆల్రెడీ మనం వేపేటప్పుడు వేసాము, లాస్ట్లో కూడా కొంచెం పచ్చి జీలకర్ర కూడా వేసుకోండి. ఆ తర్వాత మరింత ఉప్పు పడుతుందండి, నేను వేసింది కొద్దిగా, మీరు రుచి చూసి కూడా వేసుకోవచ్చు. కచ్చపచ్చాగా మిక్సీ వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ వేసుకోండి. మిక్సీ వేయకండి, ఉల్లిపాయలు వేసిన తర్వాత అయితే మనకి మిక్సీ పట్టద్దు. ఇప్పుడు ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. కొద్దిగా తాలింపు, సింపుల్ తాలింపు అండి. మరి కొంత నూనె వేసి మనకి పచ్చడికి సరిపడంత వేసి శనగపప్పు, మినపప్పు ఇలా వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ పోపు కొద్దిగా పసుపు వేసుకోండి. మీరు కావాలంటే మళ్ళీ ఇంగువ కూడా వేసుకోవచ్చు, దీంట్లో టేస్టీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని దీంట్లో వేసేసుకోండి. మనం అన్నీ ఆల్రెడీ పోపులు మనం ఉడకబట్టేటప్పుడు వేసాం కాబట్టి ఈ సింపుల్ పోపుని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు ఇది మనకి మూడు రోజులు నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా, రుచి బాగుంటుంది. అలాగే మనకి మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఉప్పు సరిపోకపోతే సరిపడంత వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.